రావు గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
Telugu Desam party దాదాపుగా మనం మొన్నటి వరకు ఏపీ టాపిక్స్ మాట్లాడుకున్నాము. ఆల్రెడీ తెలంగాణలోకి రావాలి, వచ్చే ఎలక్షన్స్లో ఏదో విధంగా ఇక్కడ ఉన్నటువంటి మీకున్నటువంటి బలాన్ని కూడా నిరూపించుకోవాలి, అధికారంలోకి రావాలి, నాకు రెండు రెండు కళ్ళు, నేను ఆ రెండు స్టేట్ని ఒకే విధంగా చూస్తా అని చెప్తున్నారు. సో తెలంగాణలో మెయిన్గా నడుస్తున్నటువంటి ఇష్యూ ఏపీ ఏదైతే మనకి లడ్డు వివాదం నడుస్తుందో, తెలంగాణ నడుస్తున్నటువంటి వివాదం hydra, రెండింటికి సంబంధించి కోర్టుల తీర్పులు, కోర్టులు నడుస్తున్నటువంటి వివాదాలు మనం చూస్తున్నాం. ఓకే, లడ్డు వివాదం పక్కన పెడితే తెలంగాణ విషయంలో టీడీపీ తరఫున మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మీ వర్షన్ ఏ విధంగా ఉంది? తీసుకున్నటువంటి డెసిషన్స్ కావచ్చు, కోర్టు ఇచ్చినటువంటి ఇవన్నీ ఉన్నాయి కదా.
ఆశ గారు, ఇప్పుడు ఏదైతే మూసి ప్రక్షాళన అని చెప్పేసి గత ప్రభుత్వాలు కూడా దీనిపైన దృష్టి సాధించాయి. కాకపోతే మూసి ప్రక్షాళన ఓకే, ప్రభుత్వమే అక్కడ మూసి పరివాహ ప్రాంతాల్లో ఉన్నటువంటి కాలనీలు, బస్తీలు అన్ని డ్రైనేజ్ మొత్తం సిస్టమ్ మొత్తం మూసిలో మర్జ్ చేస్తుంది. సో దీనికి మూసి ప్రక్షాళన అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభుత్వానికి ఒక ప్రణాళిక ఉండాలి. ఈ యొక్క డ్రైనేజ్ మూసిలో కలిసే డ్రైనేజ్ అంతా కూడా ఎక్కడికి తీసుకెళ్తాం అంటే ఎన్ని డిస్టెన్స్, ఎంత డిస్టెన్స్లలో అది మళ్ళీ మూసి యొక్క వాటర్ని మనం ఏమంటారు రీసైక్లింగ్ చేసే ప్లాంట్స్, రీసైక్లింగ్ చేసే ప్లాంట్స్ మళ్ళీ ఆ వాటర్ వేస్ట్ ఎక్కడికి వెళ్తుంది, ఆ రీసైక్లింగ్ చేసే ప్లాంట్లు ఎన్ని అవసరం పడతాయి, దానికి మరి ఎంత ఖర్చు అవుతుంది, దానికి ఏ విధంగా ప్రభుత్వం భరిస్తుంది అనేది ఒక డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది కావాలి. ఇంతకుముందు సోదరుడు డిపిఆర్ అనేది కావాలా, దానికి ఎంత ఖర్చు అవుతుంది, దాని భారం ఎవరు మోయాలా, దాని ఏం సంగతి అనేది డీటెయిల్ కావాలా. అది కాకుండా అది చేసిన తర్వాత ఏ విధంగా ప్రక్షాళన చేయాలా, మూసి రివర్ బెడ్లో మూసి పరివాహ ప్రాంతాల్లో ఆక్రమణలకు గురైతే దాన్ని ఫస్ట్ మార్కింగ్ చేయాలి. మార్కింగ్ చేసి వాళ్ళకు నోటీసులు ఇచ్చి వాళ్ళకి టైం ఇవ్వాలి. సరైన అది మానవీయ కోణంలో ఒక ప్రజలని ఒక ప్రజల్ని మా ప్రభుత్వం మన పిల్లలుగా భావించాలి కాబట్టి మన పిల్లలను ప్రభుత్వం బాధ్యత కలిగిన ప్రభుత్వం చేయాలని పని అది. కాకుండా ఇక్కడ ఏం చేస్తుంది, వీళ్ళు నోటీసులు ఇస్తున్నా అని చెప్తున్నారు. వీళ్ళు బడాబాబులకు ఇచ్చే నోటీసులు మార్ మార్క్ చేస్తున్నారు, ఇక్కడ మార్క్ చేసి వెళ్తున్నారు, నోటీసులు ఇస్తున్నారు.
మార్క్ చేస్తున్నామని చెప్తున్నారు.
హైకోర్టు కూడా ఏం చెప్పింది, నిబంధనలకు అనుకూలంగా పనిచేయాలా, చట్టంగా మా చట్టానికి అనుకూలంగా పనిచేయాలా, మీ నోటీసులు ఇవ్వాలని చెప్పింది. hydra ఇక్కడ నోటీసులు ఇవ్వట్లేదు, బడాబాబులకు hydra నోటీస్ ఇవ్వట్లేదు. బడాబాబులకు మాత్రం జిహెచ్ఎంసీ నోటీసులు వెళ్తున్నాయి, టౌన్ ప్లానింగ్ నోటీసులు వెళ్తున్నాయి, వాళ్ళు కోర్టుకు అప్రోచ్ అవుతున్నారు, hydra నోటీస్ ఇవ్వట్లేదు. hydra మొత్తం దొంగల్లాగా దోపిడీదారులాగా పేద ప్రజల కుటుంబాలకు వెళ్తున్నాయి. ఇంకోటి, మీ గతంలో కూడా ఈ విషయాన్ని నేను మాట్లాడాను. వీళ్లకు అంత దమ్ము ధైర్యం ఉంటే, రేవంత్ రెడ్డికి మొగతనం ఉంటే, నేను క్లియర్గా చెప్తున్నా, ఇగో ఈ మూసి పరివాహ ప్రాంతాలు, ఈ వింటేజ్ ప్యాలెస్, క్రౌన్ ప్యాలెస్ ఇవన్నీ కూడా ఇది చూడండి, ఎగ్జాక్ట్లీ దాని దాని యొక్క function hall function function hall యొక్క వేస్టేజ్ డైరెక్ట్ మూసిలో.
ఇది మూసీ నది, మూసీ మా నది పారుతున్న నీళ్లు ఆ ఫంక్షన్ హాల్ తగులుకుంటూ పోతున్నాయి. ఇవి కళ్ళు దొబ్బినాయా అంటే ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తున్నా, నా గుండె నేను
భాష భాష
ఆశ గారు
ఉన్నటువంటి
భాష
ఆశ గారు ఆ మిత్రుడు చాలా తప్పు మాట్లాడుతా ఉంటారు.
ప్రాంతాల్లో పేద ప్రజలు వండుకున్న అన్నం బయట పడేస్తుంటే నేను కన్నులు పెట్టుకున్నా అక్కడ.
వ్యాఖ్యలను ఎందుకు తీసుకున్నాను? ఏం మాట్లాడుతున్నారు?
ఇది ఇది ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్నారు.
శరం ఉందా మీకు?
ఇంకోటి ఈ రోజు ఈ ఈ రోజు ఈ రోజు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఉగ్రవాదం అరే ఆగాయనే మాట్లాడే పని నేను మాట్లాడే ఆగు, చెప్పినాక మాట్లాడు, నేను చెప్పేదంతా అయినా నేను చూడంత.
సిగ్గు శరం ఉందా? ఏ కాదు, మీరు మాట్లాడే భాష ఏంటంటున్నా, మీరు మాట్లాడే భాష ఏంటంటే అంశాలు మీరు మాట్లాడే భాష ఏంది? ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రి మీద మొగోడా కాదంటే కనిపిస్తలేదా?
ఉగ్ర ఉగ్రవాద మనోబుద్ధితోటి ఒక ఉగ్రవాద పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తూ ఈరోజు ఫాతిమా కాలేజ్ కూల్చడానికి ధైర్యం లేక ఏమని సాకు చెప్తావు?
కనిపిస్తలేదా అంటున్నా. అరే నువ్వు సంస్కృతి మాట్లాడే, అరే మాట్లాడు, మొగోడా కాదా?
పిల్లల యొక్క అకాడమిక్ ఇయర్ నష్టపోతుంది అంటే కూల్చేసిన ఇంట్లో పిల్లలు చదువుకోరా?
అరే శరం ఉందా నీకేమైనా? నీకు శరం ఉండి మాట్లాడుతున్నా, లైవ్ మాట్లాడుతున్నావు.
కూల్చేసిన ఇంట్లో పిల్లలు బయట గోళీలు ఆడతారా? ఏం మాట్లాడతావు నువ్వు?
కొంచెమన్నా ఆలోచన ఉండాలి, కొంచెమన్నా ఆలోచన ఉండాలి.
నీకు ఈరోజు పిల్లల మీద మాట్లాడు, పిల్లల మీద ప్రేమ ఉందా?
మొగోడైతే అరే మొగోడు ఆడేదా?
ఇప్పటి వరకు గురుకుల పాఠశాల పుస్తకాలు సప్లై చేసే ముఖం లేదు మీకు.
ఏం భాష ఇది? ఏం భాష అంటున్నా? ఏం భాష అంటున్నా చెప్పు.
మీరా మాట్లాడేది ఇప్పుడు?
ఫస్ట్ సారీ చెప్పు, క్షమించండి, క్షమాపణ కోరుకోను ఫస్ట్.
మీరు మీకు దమ్ము ధైర్యం అంటే కూల్చు, ఇది కూల్చు, ఫంక్షన్ కూల్చు. ఈ ఫంక్షన్ హాల్ కూల్చవు, ఎంఐఎం సంబంధించిన వాళ్ళది కూల్చవు.
రావు గారు రావు గారు
పేద ప్రజలను రాత్రి రాత్రి దొంగల్లా కూల్చేసి వాళ్ళకి ఇంట్లోంచి బయట పడేస్తావు. ఈ రోజు అరకో తొరకో ఎవరికో కొంతమందికి నువ్వు డబల్ బెడ్రూమ్ ఇస్తున్నాం, ఓకే ఇస్తున్నాం.
ఆశ గారు, ఆశ గారు, ఆశ గారు, ఈ పని
ఒక ఇంట్లో ఒక
రావు గారు
ముఖ్యమంత్రుల గౌరవం కూడా లేకుండా ఎవడు పడుతున్నాడు మాట్లాడుతుంటే
ఇంట్లో ఈ రోజు ముప్పై నలభై సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నటువంటి వ్యక్తులు అక్కడ
కంటిన్యూ చేదురు కానీ కాకపోతే భాష
ఎవడు పడుతున్నాడు ముఖ్యమంత్రి?
భాష ఓకే ఆవేదన చెందుతున్నాం.
భాష అనేది ముఖ్యం. మీ బాధ ఆవేదన తెలుస్తుంది, అందరికీ తెలుస్తుంది.
ఆ ప్రజలు ఆ ప్రజలు ఇల్లు కోల్పోయి రోడ్ల మీద పడి
కాకపోతే
భాష అంటే ఏంటండి?
మా మహిళలు, ఆడపిల్లలు, అమ్మ తల్లి ఇక్కడ
మన డిబేట్ సంబంధించి మీ మన డిబేట్
అరే భాష మాట్లాడండి, ఎంత
ఆశ గారు ఆశ
సంబంధించి మీకు తెలుసు.
మాట్లాడండి, ఎటు
గారు నేను చూస్తున్న
Please continue
పడితే
ప్రత్యక్షంగా
language.
మాట్లాడతారు.
మూసి మళ్ళీ పక్కన నా తల్లు నా చెల్లెలు అక్కడ పోయి అక్కడ పోయి స్నానాలు చేసిన పరిస్థితి.
ఆవేదన తెలుసు, కానీ మీ యొక్క భాష యా భాషతోనే ముందుకెళ్దామని కరెక్ట్ అయిన వే కాదు.
ఇది ఎంత దుర్మార్గం, ఇది ఇది ఎంత దుర్మార్గం, ఇది ఇది మీకు కనపడట్లేదా?
పాయింట్ మాట్లాడండి, నేనేం అబ్జెక్షన్ చేయను.
ఇలాంటి పేద ప్రజలు మీరు రోడ్ల పడేస్తుంటే మీరు సాకులు చెప్తున్నారు. ఎంఐఎం నాయకుల యొక్క బిల్డింగ్లు కానీ వాళ్ళ యొక్క ఫంక్షన్ హాల్స్ కోట్లాది లేదు లక్షలాది రూపాయలు సంపాదించుకున్న వాళ్ళ ఫంక్షన్ హాల్ కూల్చడానికి మీకు దమ్ము ధైర్యం లేదు. ఈరోజు ఎంఐఎం పార్టీకి ఒత్తాసు పలుకుతున్నారు. మొన్న వాళ్ళు డీజే బంద్ చేయమంటే మీరు ఒక నోటిఫికేషన్ తీసుకొచ్చి ఆల్ పార్టీ మీటింగ్ పెట్టేసి నామమాత్రం మీటింగ్ అరేంజ్ చేసి డీజే బంద్ చేయమని నోటిఫికేషన్. హిందూ యొక్క సాంప్రదాయాన్ని, హిందూ యొక్క ఫంక్షన్స్, హిందూ యొక్క ప్రొసెషన్స్ని మొత్తం డిజాల్వ్ చేయాలని ఒక కుట్ర పడ్డారు మీరు. మీరు హిందూ వ్యతిరేక పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఇది అందరూ కూడా గమనిస్తున్నారు. అది ఆ విషయం పక్కకు పెడదాం. ఈరోజు hydra కి చెప్తే hydra కి ఒక శాంక్టిటీ లేనటువంటి వ్యవస్థ అది. ఇష్టం ఉన్నట్టు దొంగతనంగా కూలుస్తున్నారు మీరు. ఒక కబ్జాదారులు ఏ విధంగా చేస్తారో అదే విధంగా కబ్జాదారులాగా మీరు వచ్చి కూలుస్తున్నారు. మీరు ఓకే, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఉరికిపోరు కదా, ప్రభుత్వం సంబంధించి ధనం అక్కడ దాచుకోలేదు కదా, నోటీసులు ఇవ్వండి. ఈరోజు ఓవర్ నైట్లో మీరు మూసిని కట్టేస్తారా? నోటీసులు ఇవ్వండి, ఒక ఆరు నెలలు టైం ఇవ్వండి వాళ్ళకు. మీరు ఆ ఆర్బీఎక్స్ అని రాసి మూడు రోజుల్లో రాత్రి దొంగలాగా వచ్చి కూల్చేసి వాళ్ళు ఎక్కడ పోవాలి? ఒక ఇంట్లో మూడు కుటుంబాలు ఉంటాయి అంటే మూడు కుటుంబాలు మూడు డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నారా? నామమాత్రం ఇచ్చేది చేతులు దులుపుకొని మీరు మూడు మూడు కుటుంబాలు ఉంటాయండి.
కాదు, ఒక ఇంట్లో
ఒక యాభై గజాల ఇంట్లో మూడు ఫ్లోర్లు వేసుకున్నారు, రెండు ఫ్లోర్లు వేసుకున్నారు, మూడు మూడు కుటుంబాలు ఉన్నాయి. మూడు మూడు కుటుంబాలు రోడ్ల మీద పడాలా?
ఏ విధంగా వాళ్ళ మూడు థర్డ్ జనరేషన్ అక్కడ నడుస్తుంది, వాళ్ళకి ఏ విధంగా మీరు భవిష్యత్తు చూపిస్తారు? సరే మీరు మార్కింగ్ చేయండి, మీరు కట్టింది అక్రమం రా బాబు, తప్పు, మీరు మోసం జరిగింది, ప్రభుత్వం తరపున ఒక మానవికమైన ఆలోచిస్తాం, మీకు వెసులుబాటు కల్పిస్తాము, మీకు ఆలోచించుకుంటే ఇబ్బంది కలుగుతుంది, ఓకే, దానికి మానవీయ కోణం ఆలోచించండి, వాళ్ళు మార్కింగ్ చేయండి, ఒక టైం ఇవ్వండి, టైం ఇవ్వండి. వాళ్ళు సరైన కొన్ని ఒక్కోసారి ఏమైనా తప్పిదాలు కూడా జరుగుతాయి, ప్రభుత్వాల ద్వారా ప్రభుత్వం ద్వారా జరిగిన తప్పిదాలు చాలా ఉన్నాయి. అది బఫర్ జోన్లో కాకుండా కానీ ఓసారి మార్కింగ్ చేయడం జరుగుతుంది, అలాంటి విషయాలు కూడా జరగవచ్చు. ముప్పై సంవత్సరాల నుంచి మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత, మీ అక్కడ కట్టడాలు కట్టుకున్న తర్వాత, మీరు అక్కడ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు ఈరోజు ఓవర్ నైట్లో వచ్చి కూల్చేస్తా అంటే వాళ్ళ బతుకులు ఏం కావాలి? సరే ఓకే, వాళ్ళు తెలియకున్నారు, అమ్మినోడు మోసపూరితంగా అన్నాడు, మీరు అక్కడ వరకు రోడ్లు ఎందుకు వేశారు? ఎవడు అబ్బా సొమ్మని, ఎవడు సొమ్ముని మీ ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసి అది అక్రమం అని తెలిసిన తర్వాత మూసీలోకి వెళ్ళేదాకా మీరు రోడ్లు ఎందుకు వేశారు?
ఏ ప్రభుత్వం
అక్కడ వరకు ఏ ప్రభుత్వమైనా కానివ్వండి, అక్కడ వరకు మీరు ఎలక్ట్రిక్ పోల్స్ ఎందుకు ఇచ్చారు? అప్పుడు తెలియదా? అంటే ఇది అధికారుల తప్పిదము, ప్రభుత్వం తప్పిదము, ఏ పార్టీ అయినా కూడా ప్రభుత్వం తప్పిదము. ప్రభుత్వం చేసిన తప్పిదానికి ప్రజలు ఈరోజు మూల్యం చెల్లించాలంటే ఇది అన్యాయం, అక్రమం, అప్రజాస్వామ్యం. దీనికి మీరు ఓకే, అన్ని పార్టీలు కూడా స్వాగతిస్తాయి, మూసీని ప్రక్షాళన చేద్దామని అన్ని పార్టీలు స్వాగతిస్తాయి. కానీ దాంట్లో ఈ ప్రభుత్వాలు ఎన్నిక ప్రజల ద్వారా ఎన్నికైనటువంటి ప్రభుత్వం, ప్రజల కొరకు పనిచేయాల్సిన ప్రభుత్వం ప్రజలకు వ్యతిరేకంగా పనిచేయకూడదు ఎప్పుడే కానీ. ప్రజల గురించి ఆలోచించాలా, మీ యొక్క బాగోగులు ఏ విధంగా కావాలా, మీకు సమస్యలు ఏ విధంగా వస్తున్నాయి, ఇది ప్రక్షాళన చేస్తున్నాం, ఇంతవరకు ఇండ్లు పోతున్నాయి, మేము మార్కింగ్ చేస్తున్నాం, దీనికి ప్రక్షాళన ఏం, అక్కడ కమిటీలు పెట్టండి, అక్కడ గ్రూపులు అరేంజ్ చేయండి, ప్రజల ఒక ఒపీనియన్ తీసుకోండి, తర్వాత వాళ్ళకు ప్రత్యామ్నాయం చూపించి ఆ తర్వాత మీరు మంచిగా కొలుగొట్టండి. మీరు ఇది క్లియర్గా ఈ యొక్క లక్ష యాభై వేల కోట్లు ఇంకా వేరే ప్రభుత్వాలు వేరే వేరే స్కామ్లు చాలా చేసినాయి, మీరు ఏ చేయి చాపడానికి ఇక్కడ లేదు. ఇక మూసి యొక్క మురికిలో పెట్టడానికి మీకు చేయి దొరికింది, మూసి యొక్క మురికిలో పెట్టారు, ఆ మురికి మొత్తం మీ కాంగ్రెస్ పార్టీకి ఆపాదించుకున్నారు, మొత్తం సర్వనాశనం అయిపోతుంది హైదరాబాద్ ఖచ్చితంగా. ఎందుకంటే పేదవాళ్ళు ఈరోజు ఆర్తనాదాలు పెడుతున్నారు, ఆ రోజు మన్నెత్తి పోస్తున్నారు, రేవంత్ రెడ్డిని, రేవంత్ రెడ్డి కుటుంబాన్ని తిడుతున్నారు, చూస్తున్నారు. ఇది మంచిదా? ఇది మంచిది కాదు.
మీరు కూడా స్వాగతిస్తున్నారు, మీరు కూడా మీరు కూడా స్వాగతిస్తున్నారుగా, కరెక్ట్ వేలో జరగాలి అంతే కదా.
పేదవాళ్ళ స్థాపనలు, పేదవాళ్ళ స్థాపనలు ఏ ప్రభుత్వానికి మంచిది కాదు, కరెక్ట్ వాళ్ళు జరగాలి. నేను చెప్తున్నా కదా, hyderabad సుందరీకరణ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు hyderabad ని క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా మేము తీర్చిదిద్దాము, అది మాకు తెలుసు.
ప్రక్షాళనకి
hyderabad మీద ఉన్నటువంటి మాకు మాకు hyderabad నుండి మాకు ఉన్నటువంటి ప్రేమ, మాకు అనుబంధం మాకు తెలుసు. మేము కూడా మూసి ప్రక్షాళన కావద్దు అనుకోవట్లేము, అంత మూర్ఖత్వం మూర్ఖత్వంగా మేము కూడా భావించాం.
ఇప్పటికే చాలా మంది స్వచ్ఛందంగా వెళ్ళారు. డబుల్ బెడ్రూమ్ మనం ఆ బైట్స్ కూడా విన్నాం. సతీష్ గారు మీరు కూడా వినే ఉంటారు. కొంతమంది స్వచ్ఛందంగా ఎస్ వెళ్ళమంటే వెళ్ళిపోతాము, మేము ఇక్కడ ఇట్లా
అవన్నీ పెయిడ్ బైట్స్ అండి,
ఆశ గారు,
వచ్చాము, మాకు తెలియక
అవన్నీ పెయిడ్ బైట్స్.
ఆ డబల్ బెడ్రూమ్లు డబల్ బెడ్రూమ్లు ఉన్నటువంటి ఇప్పుడు వెయ్యి మంది ఉంటే అందుకు వంద మందికి యాభై మందికి ఇచ్చినంత మాత్రాన వాళ్ళందరూ ఎక్కడ పోతారండి?
వచ్చాము అని చెప్పి.
ఇక్కడ తీసుకెళ్ళి ఎక్కడ కొల్లాపూర్లో ఇస్తే hyderabad లో ఉన్నాడు కొల్లాపూర్లో పోయి ఏం చేయగలుగుతాడండి?
మీకు మీకు ఎగ్జాంపుల్ అండి, ఒక కుటుంబంలో తల్లికి ఇద్దరు కొడుకులు.
మీకు ఒక పాయింట్ ముందే నర్సయ్య గౌడ్ గారు ఒక పాయింట్ చెప్పారు. మరి గతంలో మీరు ఎందుకు బుల్డోజర్లు తీసుకెళ్లి నిర్దాక్షిణ్యంగా కూల్చేసేయాలని చెప్పి ఎందుకు స్టేట్మెంట్ ఇచ్చారు? కేసీఆర్ చెప్పిన కేటీఆర్ దాన్ని ఎందుకు స్వాగతించారు మున్సిపల్ శాఖ మంత్రిగా? అది మేము ఇప్పుడు కంటిన్యూ చేస్తుంటే ఎందుకు తప్పు అంటున్నారని చెప్పి ఆయన క్వశ్చన్ వేశారు బీఆర్ఎస్ పార్టీ.
సమాజం మొత్తం అన్ని పార్టీలు కూడా స్వాగతిస్తున్నాయి, ఎవరు తప్పని ఎవరు అనలేదు. ఇప్పుడు ఫస్ట్ నుంచి కూడా హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా ఎవరు తప్పనలేదు, స్వాగతించారు అందరు కూడా. కాకపోతే ఏంటంటే బడాబాబులకు ఒకలాగా పేదవాళ్ళకు ఒకలాగా చేయొద్దు అని చెప్తున్నాం. ఇప్పుడు ఈ రోజు మూసి పరివాహక ప్రాంతంలో ఒక తల్లికి ఇద్దరు కొడుకులు ఉంటే, పెళ్లిళ్ళు అయి ఉండుంటే, ఇప్పుడు ఆ కొడుకులు ఇద్దరు ఒక కింద తల్లి ఉంటుంది, పైన ఒకడు, ఇద్దరు రెండు రూములలో కొడుకులు ఇద్దరు ఉంటారు వాళ్ళ ఫ్యామిలీతో, భార్య భర్తలు. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు కూలగొట్టేసి మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అంటే ఎక్కడ ఉంటారు? మీరు సమాజంలో ఒక స్థానంలో ఉన్నారు, మీడియా సంస్థలు ఎక్కడ ఉంటారు చెప్పండి మీరు? అంటే ఎంతమందికి ఇవ్వాలి మరి? అట్లా మీరు ఇస్తున్నారా? సో ఇవన్నీ కూడా ఇంత హుటాహుటిన రాత్రి రాత్రి చేసి కూలగొట్టేసి విధ్వంసం చేసి రాష్ట్రాన్ని ఆగం చేసి మనం ఏం మెసేజ్ ఇవ్వబోతున్నాం? నెక్స్ట్ దేశంలో ఏం మెసేజ్ ఇవ్వబోతున్నాం?
సమాజానికి అంతా తెలుసు మా ఆశ గారు. ఈ యొక్క సబితా ఇంద్రారెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి ఫామ్ హౌస్ లో హిమాయత్ సాగర్ రివర్ లోనే ఉన్నాయి, రివర్ వాటర్ లో ఆనుకునే ఉన్నాయి, అందరికీ తెలుసు. ఈ రోజు బయటకు వచ్చి ఎర్రి పుష్పాలు అనుకున్న ప్రజల్ని ప్రజలకు చెప్తున్నారు, మీరు రండి వచ్చి చూడండి అంటే మేము తీసుకెళ్ళాలా?
పట్నం మహేందర్ రెడ్డి గారు అయితే
పట్నం మహేందర్ రెడ్డికి సబితా రెడ్డి చెప్తున్నా, సబితా రెడ్డి గారు నేను వస్తాను రండి, మీరు మీకు హిమాయత్ సాగర్ నీళ్లు మీ ఫామ్ లో లో ఏ ఏ విధంగా వస్తున్నాయి నేను చూపిస్తాను.
నేను ఒక ఆశ గారు ఒక గౌరవ
సమయం లేదు ప్లీజ్. ప్రేమ్ గాంధీ గారు.